అలానే cs rao, Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్, ఇతర మంత్రులు, అధికారులు వీళ్ళందరూ ఒక టీమ్గా సింగపూర్ వెళ్ళారు. ఐదు రోజుల పాటు అక్కడ ఉన్నారు. ఏం సాధించారు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే సింగపూర్ వెళ్ళి ఏం సాధించారు అని చెప్పి ఇప్పటికే అడుగుతున్నారు. అయితే ఇక్కడ మెన్షన్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, లోకేష్ గారు చెప్తున్న దాని ప్రకారం మురళి అనే అతను ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పడిపోతుంది, మీరు పెట్టుబడులు పెట్టొద్దు అని చెప్పి మెయిల్స్ పంపించారట సింగపూర్ కంపెనీలకి. మరి అలాంటి ప్రచారం చేస్తున్నప్పుడు ఎవరు పెట్టుబడులు పెట్టడానికి వస్తారు? ఆ మురళి అనే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు లోకేష్ గారు. అయితే ఈ ఐదు రోజుల పాటు సింగపూర్ టూర్ కారణంగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి వస్తాయని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. ఆల్రెడీ నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒప్పందాలు ఒక కంపెనీ, ఒకే కంపెనీ పెట్టుబడులు పెట్టడానికి కూడా రాబోతుందని చెప్పేసి ఇప్పుడు లేటెస్ట్గా లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. సో chandrababu నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేదా వాళ్ళ టీం కానీ సింగపూర్ వెళ్ళి అక్కడున్నటువంటి పరిస్థితుల్ని, అక్కడున్నటువంటి ఇండస్ట్రీస్టుల్ని, అక్కడ ఉన్నటువంటి వనరులని, అక్కడ అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు అనే దాన్ని అధ్యయనం చేసి అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్టులను ఆకర్షించి మీరు పెట్టుబడులు పెట్టడానికి రండి ఆంధ్రప్రదేశ్కి, మేము మీకు ఏం కావాలో మేము అందజేస్తాము, మాకు ఓడరేవులు ఉన్నాయి, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, అలాగే గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన ప్రాజెక్టులు ఉన్నాయి, పదిహేను రకాల విధానాలను మేము ప్రకటించాము, ఇవన్నీ కూడా చెప్పారు. ఆ చెప్పడానికి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఇండస్ట్రియల్ ఇండస్ట్రియలిస్టులతో సమావేశం అయ్యారు, పారిశ్రామికవేత్తలతో సమావేశం అయ్యారు, వారి ఆ పరిశ్రమల సీఈఓలతో సమావేశం అయ్యారు. ఆంధ్రప్రదేశ్కి రండి, మీరు పలాని పలాని ఏరియాల్లో మీరు పెట్టుబడులు పెట్టచ్చు అని చెప్పి వాళ్ళు ఆహ్వానించారు. అంతేకాదు, amaravathi లో మీరు పాలు పంచుకోండి, amaravathi నిర్మాణంలో పునర్నిర్మాణంలో అని చెప్పి కూడా అడిగారు. కాకపోతే గత ప్రభుత్వం తాలూకు అనుభవాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రావడానికి కొంత సంకోచిస్తున్నారు. దానికి తగిన విధంగా ఇప్పటికీ మెయిల్స్ పెడుతూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది, ఆంధ్రప్రదేశ్ వైపు మీరు రావద్దు అని చెప్పేసి. సో అదే విషయాన్ని చెప్తున్నారు. మరి amaravathi అభివృద్ధికి రావద్దు అంటారు, పెట్టుబడులు పెట్టద్దు అంటారు. మరి chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలంటే ఎంత గుడ్ will ఉన్నప్పటికీ ఇమీడియట్గా జరుగుతుందా అని అంటే సింగపూర్ టూర్లో అలాంటి అనుమానాలు అన్నింటినీ పటాపంచలు చేస్తూ chandrababu నాయుడు గారు అక్కడ మీటింగ్లు ఏర్పాటు చేశారు. మీటింగ్లు ఏర్పాటు చేశారు. అలాగే ఆశించిన విధంగా పెట్టుబడులు వస్తాయని చెప్పి ఆశిస్తున్నారు. అందుకే Singapore Tour Success అయిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఆ సింగపూర్ టూర్కు సంబంధించి ఆల్రెడీ కొన్ని మెసేజెస్ కూడా వచ్చాయి, ఏమేమి ఒప్పందాలు కుదిరినాయి ఏంటి అనేది. ఇక్కడ చూడండి, సింగపూర్ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, పెట్టుబడులతో రండి అవకాశాలు అందుకుని రాష్ట్రంలో పెట్టుబడులు ఉన్న అవకాశాలు ప్రాంతాల వారీగా అక్కడ వివరిస్తే అక్కడి నుంచి వచ్చిన రెస్పాన్స్ అవన్నీ మనం చూడొచ్చు. పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరిచారండి పారిశ్రామికవేత్తలు. చూడండి, ఆంధ్రప్రదేశ్లో అపారమైనటువంటి వనరులు ఉన్నాయని, వ్యాపార అభివృద్ధికి పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయని, పెట్టుబడులతో వచ్చి రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములు కావాలని chandrababu గారు పిలుపునిచ్చారు. సింగపూర్లోని వివిధ దిగ్గజ సంస్థల ప్రతినిధులు కోరారు. సింగపూర్ పర్యటన చివరి రోజున పలు కంపెనీలకు చెందిన ప్రముఖులతో సీఎం భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దిశగా ప్రభుత్వం ప్రణాళికలను రూపొందించిందో వివరించాడు ఆయన. వివిధ రంగాల్లో భారీగా పెట్టుబడులు పెట్టి కీలక కంపెనీలుగా ఉన్నటువంటి Capital Land Investment India, Mandai Wild Life Group, Sumitomo Mitsui Banking Corporation, Temasek Holdings వంటి సంస్థ ప్రతినిధులతో ఆయన భేటీ అయ్యారు. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, ఇండస్ట్రియల్ ప్రాజెక్టులు, డేటా సెంటర్లు, గ్రీన్ బిల్డింగు, డిజిటల్ టౌన్షిప్స్ ఇలా అనేక అంశాల అనేక అంశాలపైన కేపీ ల్యాండ్ అనేది ఇన్వెస్టింగ్ చేసింది కాబట్టి అందుకే ఆహ్వానించారు. ఆ ఆ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు సంజీవ్ దాస్ గుప్తా, గౌరీశంకర్ నాగభూషణం తోటి చర్చించారు ఆయన. amaravathi, విశాఖ, తిరుపతి వంటి నగరాల్లో మీరు IT పార్కులు కానీ, ప్లగ్ అండ్ ప్లే ఆఫీసులు కానీ, వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేయండి అని చెప్పేసి chandrababu నాయుడు గారు ఆహ్వానించారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో వర్క్ స్టేషన్స్ కనుక పెడితే ఆయన టార్గెట్ ఏంటి? ఆంధ్రప్రదేశ్ నుంచి చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా ఆ రాష్ట్రంలోనే ఉండి ఉద్యోగాలు చేయాలనేది ఆయన కాన్సెప్ట్. అందుకే ఆయన వర్క్ స్టేషన్లు పెట్టడానికి సింగపూర్ నుంచి కంపెనీలను ఆహ్వానిస్తున్నారు. రాష్ట్రంలో పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు ద్వారా అభివృద్ధికి ఎలాంటి ప్రణాళిక రూపొందించుకున్నామనే అంశాన్ని కూడా ఆయన వివరించారు. హైదరాబాద్, బెంగళూరు, amaravathi, చెన్నైల మధ్య ఎయిర్పోర్ట్ ఎకానమిక్ కారిడార్ గురించి చెప్పారు. ఇది కొత్తది. హైదరాబాదు, బెంగళూరు, amaravathi, చెన్నై మధ్య ఎయిర్పోర్ట్ ఎకనామిక్ కారిడార్. హైదరాబాద్ నగరంలో ఉన్న మొత్తం IT పార్కుల్లో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం IT పార్కులో పెట్టుబడులు పెట్టామని చెప్పి ఆ సంస్థ ప్రతినిధులు chandrababu గారి దృష్టికి తీసుకొచ్చారు. రియల్ ఎస్టేట్ సహా పారిశ్రామిక రంగంలో ఏపీ పెట్టుబడులు పెట్టేందుకు క్యాపిటల్ ల్యాండ్ ఇండియా ఆసక్తి కనపరిచింది. Dolphin City, botanical garden, Mandai Wild Life Group సంస్థ వైల్డ్ లైఫ్ పార్కులు, ఎకో టూరిజం, బయోడైవర్సిటీ కాంప్లెక్స్లు, వైల్డ్ లైఫ్ ఎక్స్పీరియన్స్ జోన్లు వంటివి పెట్టింది, అనుభవం ఉంది. అందుకే వైజాగ్, తిరుపతి ప్రాంతాల్లో ఇలాంటివి పెట్టండి అని చెప్పి ఆయన ఆహ్వానించారు. ఇక Singapore garden city, zoo park మోడళ్లను ఏపీలో పెట్టడానికి ప్రయత్నం చేశారు. అందుకే అక్కడ కంపెనీలు రమ్మన్నారు. వైజాగ్లో డాల్ఫిన్ సిటీ, amaravathi లో బొటానికల్ గార్డెన్ ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలతో వెళ్తున్నామని, వాటిలో Mandai wild life group already ఒప్పుకుందని చెప్పి చెబుతున్నారు. ఇక ఆయా రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు బార్క్లే సుముఖత వ్యక్తం చేసింది. ఇక పరిశ్రమలు, మౌలిక వసతులు, గ్రీన్ ఎనర్జీ, నగరాభివృద్ధి అలాంటి వాటిలో పెట్టుబడులకి జపాన్కి చెందిన సుమితోమో ముత్సై బ్యాంకింగ్ కార్పొరేషన్ ముందుకొచ్చింది. సో ఇవన్నీ కూడా లేపాక్షి, ఓర్వకల్ ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేశాం. Drone city, defence, civil aerospace corridor వంటి ప్రాజెక్టుల గురించి వివరించారు. సో అక్కడ వాటి మీద పెట్టుబడులు పెట్టడానికి కూడా అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఇంట్రెస్ట్ చూపించారు. సో ఎస్ఎంఈలు, ఏపీఐఐసి జాయింట్ వెంచర్లు, పెట్టుబడులు పెట్టుబడుల రంగంలో దిగ్గజ కంపెనీగా ఉన్న టెమాసెక్ హోల్డింగ్ సంస్థకు చెందినటువంటి fort portfolio development corporation strategy విభాగం జాయింట్ హెడ్ దినేష్ ఖన్నాతోటి ఆయన మాట్లాడారు chandrababu నాయుడు గారు. ముఖ్యంగా ఎస్ఎంఎస్ ఎంఎస్ఎంఈలు అంటే స్మాల్ అండ్ మీడియం స్కేల్ కంపెనీలు అభివృద్ధి ఆ సంస్థ నుంచి సహకారం కోరారు. ఎస్ ఎంఎస్ఎంఈకి రంగంలో ఆంధ్రప్రదేశ్ని ముందుంచాలని చెప్పి. సో టెక్సమ్ టెక్సమ్ హోల్డింగ్స్ దానికి ఆసక్తి కనబరిచింది కాబట్టి రాబోయే రోజుల్లో రాబోతుంది అది కూడా. ఇంకా గ్రీన్ ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్, వైద్య రంగం, టెక్నాలజీ, మౌలిక వసతుల రంగాల్లో పెట్టుబడులు పెట్టండి చెప్పి ఆయన ఆహ్వానించారు. సో ఇదంతా కూడా ఇప్పుడు సక్సెస్ అయినట్టే, ఎంతమందిని కాంటాక్ట్ అయ్యారు. సో తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత లోకేష్ గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు లోకేష్ గారు? ఈ లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏపీ బ్రాండ్కు జగన్ నాశనం చేశారు. జగన్ చెప్పిన ఒప్పందాల వల్ల ఏపీ నష్టపోయింది. amaravathi ని సంయుక్తంగా అభివృద్ధి చేద్దామని సింగపూర్ కోరింది. సో సింగపూర్ ప్రభుత్వం చెప్పే మాటలు వినకుండా ఒప్పందాలు రద్దు చేశారు. అమర్ రాజా, లులు సహా పలు కంపెనీలను జగన్ తరిమేశారు. కర్ణాటక కర్ణాటకకు బెంగళూరు, తమిళనాడుకు చెన్నై, ఏపీకి chandrababu ఉన్నారు. పెట్టుబడులు పెట్టాలని జూమ్ కాల్ ద్వారా ఆర్సెల్లార్ మిత్తల్ను ఆహ్వానించాం. దేశంలోని అతిపెద్ద స్టీల్ ప్లాంట్, డేటా సెంటర్లు ఏపీలో ఏర్పాటు కాబోతున్నాయి. IT అభివృద్ధిలో విశాఖ లేదు, దానిని IT పటంలో పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా టీసీఎస్కు ఎకరా తొంభై తొమ్మిది పైసలకి భూమి కేటాయించాం. వైసీపీ తెచ్చిన పెట్టుబడుల కంటే మా ప్రభుత్వం పద్నాలుగు నెలల్లో తెచ్చిన పెట్టుబడులు ఎక్కువ. పారదర్శకతలో సింహ సింగపూర్ అగ్రస్థానంలో ఉంటుంది. అలాంటి దేశంపై అవినీతి ముద్ర వేశారు. సింగపూర్ పర్యటనలో నలభై ఐదు వేల కోట్లతో పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. ఇది లోకేష్ గారు చెప్తున్నారు. ఐదేళ్లలో ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేలా సింగపూర్తో ఒప్పందాలు జరిగాయి. సింగపూర్ అధికారులు అధికారులకు మురళీకృష్ణ అనే వ్యక్తి ఈమెయిల్ పంపారు. రేపో మాపో ఏపీలో ప్రభుత్వం మారిపోతుందని ఈమెయిల్ పంపారు. ఈమెయిల్ ఈమెయిల్ పెట్టిన మురళీకృష్ణకు వైసీపీ నేతలతో సంబంధాలు ఉన్నాయి. పెట్టుబడులు రాకుండా వైసీపీకి సంబంధం ఉన్న మురళీకృష్ణ ఈమెయిల్ పెట్టారు. టీసీఎస్కు తొంభై తొమ్మిది పైసలకి భూమి కేటాయిస్తే వైసీపీ నేతలు కోర్టుకెళ్లారు. పెట్టుబడుల కోసం తమిళనాడులో డిఎంకే, ఏ ఏఐఏడీఎంకే కలిసికట్టుగా పనిచేస్తాయి. ఏపీలో మాత్రం పెట్టుబడులు రాకుండా కంపెనీలకు ప్రతిపక్షం లేఖ రాస్తుంది. ఇలా లేఖలు రాస్తే పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందుకు వస్తారు? వైసీపీ నేతలు ఇలా లేఖలు రాస్తే ఏపీ తెలుగు వ్యక్తులు నష్టపోతారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రెండు వేల మంది తెలుగు వ్యక్తులతో సమావేశం జరిగింది. సింగపూర్ పర్యటన విజయవంతమైంది.
మేము ఎంఓఏలు చేయట్లేదు, డైరెక్ట్గా ఆ కార్యరూపంలోకి తెస్తున్నాం. తక్కువ ధరకు భూములు మేము హెరిటేజ్కి ఇవ్వలేదు, టీసీఎస్కి ఇచ్చాం. ఉద్యోగాలు వస్తాయని తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇస్తున్నాం, తప్పేంటి? గుజరాత్లో గతంలో మోడీ ప్రభుత్వం రూపాయికి ఎకరా కేటాయించింది. వైసీపీ నేతల మాటలు వింటే యువత నష్టపోతుంది. జగన్ పాచికలు పారలేదు, త్వరలోనే పెద్ద ఎత్తున పెట్టుబడులు రానున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఒప్పందాలు జరిగాయి సింగపూర్ నుంచి అని చెప్తున్నారు. అంటే సింగపూర్ టూర్లో నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒప్పందాలు జరిగాయి. ఇది టూర్ సక్సెస్ అయిందని చెప్పి nara lokesh గారు చెప్తున్నారు. కాకపోతే తమిళనాడు తరహాలో కలిసి రండి, అభివృద్ధి చేసుకుందాం, ఎలక్షన్లప్పుడు ఎలక్షన్లు చూసుకుందాం అని చెప్పి లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. మరి Singapore Tour Success అయిందని మీరు భావిస్తున్నారు అనే దాని మీద ట్రోల్ చేయొచ్చు. Thank you.